శ్రీమద్ వాల్మీకి రామాయణమునందలి Sundarakanda ము యథాతథ అనువాదము ముప్పది మూడవ సర్గము ప్రారంభము. శ్రీ ఆంజనేయ స్వామి తరుశాఖల మీద నుంచి రామకథను ఆలపించారు. సీతామహాదేవి విన్నది, సకల దేవతలకు నమస్కరించుకున్నది. పగడము వలె ఎర్రని ముఖము కలవాడు, సముచితమైన వేషము కలిగినవాడు, సీతాదేవి దుస్థితిని చూచి దీనుడై ఉన్నవాడు అయిన శ్రీ హనుమంతుడు సింసుపా వృక్షము నుండి దిగి ఆమెను సమీపించి నమస్కరించారు. మహాతేజస్శాలి అయినటువంటి వాయునందనుడు అంజలి ఘటించి శిరము వంచినటువంటి వాడై సీతాదేవితో మధుర వచనములు అలా పలుకుతున్నారు స్వామి. స్వామికి తెలుసు సీతని. రావణుడు వచ్చుట, సీత సీత అని పలుకుట, ఇవన్నీ విని సీతమ్మేనా అడుగుదామని, తన యొక్క మనస్సులో ఉన్నటువంటి అనుమానములు తీర్చుకుందామని ఆ హనుమ అమ్మవారిని ప్రశ్నిస్తున్నారు. అమ్మా, తామర లేకుల వంటి కన్నులు కలిగిన ఓ దేవి, నల్లనైనటువంటి వస్త్రమును ధరించావు దేనికమ్మా? ఈ చెట్టు కొమ్మను ఆశ్రయించినటువంటి దానివి ఎవరవు నీవు? తల్లి తెలుపుము, నీవు ఎవరివో? పద్మపత్రముల నుండి సంతత ధారగా ఉదకము స్రవించినట్లు నీ నేత్రముల నుండి ఆనంద అశ్రువులు పడవలసినటువంటిది దుఃఖాశ్రువులు పెల్లుబుకుతున్నవి. కారణమేమిటి తల్లి? అమ్మా, నీవు ఏమైనా దివ్య భామినివా, అసురకాంతవా, నాగకన్యవా, గంధర్వకాంతవా, రాక్షస స్త్రీవా, యక్షతరుణివా, కిన్నెర నారివా? నీవెవరు తల్లి? ఓ వరానన, ఓ సుందరి, రుద్రగణములకు కాని మరుద్గణములకు కాని వసుగణములకు కాని చెందినదానవా? నాకొక దేవతవలే కనిపిస్తున్నావు. ఇంతకీ నీవెవరమ్మా? కాంతులు మెరసే కన్నులలో అశ్రుధారలు దేనికి తల్లి? తారలలో శ్రేష్ఠురాలును, సర్వోత్తమ గుణ సంపన్నురాలైన చంద్రునికి దూరమై దివి నుండి భువికి చేరిన రోహిణివా?
చక్కని కనుతీరులు కలిగిన ఓ కళ్యాణి, ఓ అసితేక్షణ, ఎవరమ్మా నీవు? రుసరుసల వలన గాని పొరపాటు వలన కాని భర్తయైన వశిష్ఠుని కోపమునకు గురి అయి ఇక్కడకు విచ్చేసిన అరుంధతివి కాదుగదా? ఓ సుమధ్యమా, నీ పుత్రుడెవరు? తండ్రి ఎవరు? సోదరుడెవరు? భర్త ఎవరు? పరలోకమునకు చేరిన ఎవరినైనా గూర్చి నీవు దుఃఖించుచున్నావా? దేవతా స్త్రీలు అయితే ఇలాంటి చిహ్నములు ఉండవు. నీవు రోదిస్తూ ఉన్నావు. నిట్టూర్పులు ఒక పాము బుసల్లా వెలువడుతున్నాయి. నీవు భూమిని తాకి ఉన్నావమ్మా. దేవతలకు ఇలాంటి లక్షణములు ఉండవు. నీ అందలి రాజచిహ్నముల కారణముగా నీవు దేవతా స్త్రీవి కావు అని నేను భావిస్తున్నాను. నీ అవయవ చిహ్నముల బట్టి, నీ సాముద్రిక లక్షణములను అనుసరించి నీవొక రాజకన్యవని, చక్రవర్తికి పట్టపురాణివని నేను భావిస్తున్నానమ్మా. రావణునిచే దండకారణ్యమున బలవంతముగా అపహరింపబడి తేబడిన సీతామహాదేవివి నీవేనా అమ్మా? ఆ సీతామహాదేవివే గనక నీవైతే నీకు శుభమగునుగాక. ఈ విషయములను దయతో నాకు తెలియచేయి తల్లి. నీ లోకోత్తర రూపమును, దైన్యస్థితిని, తాపస వేషమును పట్టి చూస్తే నీవు నిజముగా శ్రీరాముని పట్టమహిషివే అని నా విశ్వాసం. ఈ మాటలు పలుకుతున్నది ఆంజనేయస్వామి. పులకితురాలవుతున్నది సీతామహాదేవి. ఆంజనేయ స్వామివారి మాటలు విని అతడు వనర్చిన రామ సంకీర్తనకు రోమ రోమం గగురు పొడిచింది తల్లికి. ఆమె చెట్టు కిందకు చేరిన హనుమంతునితో పలుకుతున్నది. వినయ విధేయతలు చూచింది, ఆప్యాయత చూచింది. కష్టములలో ఉన్నటువంటి వారిని పలకరించేటువంటి రీతికి సీతామహాదేవి దుఃఖం ఒక్కసారి పొంగిపోయి, నేనే నేనే భూమండలముల గల మహారాజులలో దశరథుడు ప్రముఖుడు ఉన్నాడే, ఆ ప్రజ్ఞాశాలి శత్రు సైన్యములను పరితపింపచేయగలిగినటువంటి ఆ దశరథుని కోడలిని నేనే. ఎంత గొప్ప మాట అన్నది. పతివ్రతలు పలకవలసినటువంటి మాట, పెళ్లి అయినటువంటి వారు పలకవలసినటువంటి మాట, మెట్టినింటికి అడుగు పెట్టవలసినటువంటి తల్లులు తన యొక్క వంశమును అభివృద్ధి చేసుకొనవలసినటువంటి తల్లులు అత్తవారింటికి అడుగు పెట్టగానే ఎలా మాట్లాడాలో సీతను చూచి తెలుసుకొనవలసినటువంటి విశేషములు ఇక్కడే మనకు గోచరమవుతాయి. మొట్టమొదటగా తల్లి అన్నది, దశరథుని కోడలిని నేను. ఆహా, ఎవరైనా ముందు తన పేరు చెప్పుకుంటారు, తన నాన్న పేరు చెప్పుకుంటారు. తన పేరు చెప్పుకొనలేదు, భర్త పేరు చెప్పలేదు, జనకమహీపతి పేరు చెప్పలేదు. దశరథుని కోడలిని. ఓహో, సీత యొక్క పాతివ్రత్యం, సీత యొక్క పలికే రీతి, సీతామాత ఈ ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీలందరికీ ఆదర్శవంతురాలు అనడానికి ఒక్క మాట చాలు. నేను దశరథ కోడలిని. తరువాత అన్నది, మహానుభావుడు విదేహ ప్రభువైన జనక మహారాజు యొక్క పుత్రికను, శ్రీరాముని భార్యను సీత అనేటువంటి పేరుతో నేను పిలువబడుచున్నాను. ఏమి ఈ వరస? నేను అయోధ్యలో శ్రీరాముని అంతఃపురములలో ఏ లోటు లేని దానినై సమస్త మానవ భోగములు అనుభవించాము. శ్రీరాముడు నేను పన్నెండు సంవత్సరములు ఆనందించాము. పదమూడవ సంవత్సరమున ఇక్ష్వాకు వంశవర్ధనుడైన శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకం జరగడానికి మహారాజు నిర్ణయించారు. రామ పట్టాభిషేకమున నిమిత్తమై సకల చిహ్నములు సన్నాహములు అన్నీ చేశాడు. కాని చిన్న భార్య కైక దశరథుని కోరినది రెండు వరములు. ఒకటి, భరతునకు పట్టాభిషేకం. రెండవది శ్రీరామ వనవాసం. ఆ మాట వినినటువంటి దశరథుడు కైకేయిని బ్రతిమాలనుకున్నాడు. కర్ణ కఠోరమైన అప్రియమైన ఆ పలుకులు విని దశరథ మహారాజు మూర్ఛపోయినాడు. అనంతరం వృద్ధుడైన ఆ రాజు సత్యమునకు ధర్మమునకు కట్టుబడిన వాడై ఏడ్చుచు తండ్రి మాటను జవదాటని వాడైన జ్యేష్ఠపుత్రుడైన శ్రీరాముని భరతునికై రాజ్యమును యాచించాడు. సకల సద్గుణ రాశి అయిన శ్రీరామచంద్ర ప్రభు తండ్రి ఆజ్ఞను పాటించడానికి పట్టాభిషేకము కంటే తండ్రి ఆజ్ఞయే గొప్పది అని భావించి మనస్ఫూర్తిగా సంతోషంతో దానికి అంగీకరించి అందులకు తన ఆమోదమును తెలియజేశారు. శ్రీరాముడు సత్యపరాక్రముడు. ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆడిన మాట తప్పడు. ఆయన ఇతరులకు దానము చేయునే కాని ఇతరుల నుండి ఏమియూ ప్రతిగ్రహింపడు. ఎవరితోనూ ఏమాత్రమైనను అప్రియముగా మాట్లాడడు. మిక్కిలి వాసిగాంచిన శ్రీరామచంద్ర ప్రభు అమూల్యమైన పట్టువస్త్రములను ఆభరణములను విసర్జించి వల్కలములను ధరించి మనస్ఫూర్తిగా రాజ్యమును త్యజించి తన తల్లి అయిన కౌసల్యాదేవి కడకు ఉండుమని నన్ను ఆదేశించారు.
నా మనసు అంగీకరించలేదు. శ్రీరాముని సాహచర్యము లేని స్వర్గవాసము కూడా నాకు రుచింపదు. సతికి పతియే దైవం. పతి ఉన్న చోటే సకల తీర్థములు. పతియే దైవముగా భావించేటువంటి నేను తన తల్లి అయిన కౌసల్యాదేవి కడ ఉండుము అని నన్ను ఆదేశించినప్పుడు నా మనసు అంగీకరించలేదు. నా రాముడే నా సర్వస్వం. వనవాసమే అంతఃపురం, సకల దేవతలకు నిలయము, సకల రక్షకుడు నా పతియే. వనవాసమునకు సన్నద్ధమై ఆయన కంటే ముందుగా నేనే బయలుదేరాను. పతి సన్నిధియే పరమావధిగనించి పదునాలుగు సంవత్సరములు అరణ్యసీమకు విచ్చేశాము. నిర్మలమైన మనస్సు కలవాడు, మిత్రులచే ప్రశంసింపబడినవాడు, సుమిత్రాదేవి కుమారుడు అయినటువంటి లక్ష్మణుడు కూడా నాకంటే ముందుగానే నారచీరలు ధరించి అన్నగారి సేవ చేయడానికి, ఆయనను అనుసరించడానికి సన్నద్ధుడైనాడు. నా మరిది నన్ను తల్లిగా చూసుకుంటాడు. అడవిని అయోధ్యగా భావించుకున్నాడు. శ్రీరాముని కన్న తండ్రిగా భావించుకున్నాడు. నన్ను తన తల్లి అయినటువంటి సుమిత్రాదేవికి ఎంత గౌరవమిచ్చారో అంత గౌరవాన్ని ఇచ్చాడు ఆ లక్ష్మణుడు. మేము రాజుగారి ఆదేశమును తలదాల్చి దృఢమైన దీక్షతో కనీ విని ఎరుగనటువంటి దట్టమైనటువంటి వనమున అడుగుపెట్టాము. ఆ దండకారణ్యమున నివసించేటువంటి సమయంలోనే అపరిమిత పరాక్రమశాలి అయిన శ్రీరాముని యొక్క భార్య అయినటువంటి నన్ను దుర్మార్గుడైన ఈ రావణుడు అపహరించి ఇక్కడకు తీసుకొని వచ్చాడు. ఆనాటి నుంచే నాకు కష్టములు దాపురిల్లినాయి. సుఖముగా ఉండేటువంటి మేము, ఆనందముగా ఉండేటువంటి మాకు ఈ దుర్మార్గుడు కష్టాన్ని కలిగించాడు. ఆ రావణుడు నాకు రెండు మాసముల గడువిచ్చాడు. ఆ గడువులో తన వశం కామని ఆదేశించాడు. అది నాకు ఇష్టము లేదు. పతివ్రతనైనటువంటి నేను రామునకు దూరమై ఆ దుర్మార్గుల చేతిలో మడియుట కన్నా నాకై నేనే పోవుట మిన్నా అని నేను ప్రాణత్యాగం చేయడానికి పూనుకున్నాను అని తన మనస్సులో ఉన్నటువంటి బాధలను ఆంజనేయ స్వామివారికి తెలియచేస్తున్నది తల్లి. ఇది శ్రీమద్ వాల్మీకి రామాయణమునందలి Sundarakanda యథాతథ అనువాదము ముప్పది మూడవ సర్గము సమాప్తము.